మీ అందరికీ ఒక చిన్న విషయం చెప్పాలి బాయ్స్ హిస్కూల్లో ఉండగా కృష్ణవేణి కానీ మాస్టర్ రేట్ కృష్ణవేణి రాజు తరు కానీ వీళ్ళంతా ఒక మంచి ప్రయాణిస్తున్నారు రాజీనామా చాలా మంచిది చక్కగా బాగా చదువుతుంది మంచిది ఉన్నతమైన స్టేజ్లో ఉన్న జపాన్లో ఉంటుంది అనమాట అలా ఫీల్డ్లోకి ఒక మంచి వాలంటీగా తన జోలు టెన్త్ క్లాస్ అయినా సరే గుర్రిపాడు చాలా సమ్మె సార్ మా పళ్ళు నీరు లేదు సార్ అట్లాంటి లొకేషన్లో ఎవరు కూడా ధైర్యం చేశారు చూడాలి స్కూల్ అనమాట టెన్త్లోనే నేనే పెట్టాలి ఒక నలభై యాభై మంది దాకా పెట్టి ఫ్లాగ్ కూడా దాన్ని ఆగస్ట్ పర్యటన అనమాట అట్లాంటి అమ్మాయి తర్వాత కాలం కలిసి వచ్చి వాళ్ళ అమ్మాయికి పెళ్లి చేయడం జరిగింది తర్వాత వేరే స్కూల్ పెట్టడం జరిగింది ఆ స్కూల్ అంతా వేరే వాళ్ళకి అప్ప చెప్పేసి నాగరాజు గారిని చెప్పేసి వాళ్ళ ఫాదర్ అనమాట ఆయన కన్స్ట్ర సర్వీస్ చేస్తుంటారు అన్నమాట అట్లా మ్యారేజ్ అయిపోయి అట్లయిపోతుందన్నమాట అట్లాంటి సిచ్యువేషన్లో ఇప్పటికీ టీచర్స్ స్టూడెంట్ కమ్యూనికేషన్ అంటే పెళ్ళైనా కానీ వాళ్ళ హస్బెండ్తో కూడా నాకు ఆ రిలేషన్లో ఉందన్నమాట నేను అన్న మీ హస్బెండ్ చాలా స్మార్ట్ ఉంటాడు కదా సినిమాకి పంపించండి అమ్మో వరపడే వాళ్ళు ఎక్కడికి పంపించడం చెప్పండి ఇంకోసారి అక్కడ మాట మా అంత ప్రేమ అనమాట అంత ప్రేమగా ఉండే అన్యాయం దాంపత్యంలో ఏ ఎవరి కళ్ళు పడినాయో ఆ దేవుడు ఆ దాంపత్య జీవితాన్ని ఆ బంధాన్ని కట్ చేశాడు అనమాట ఆమెకి హార్ట్ అటాక్ వచ్చేసి హార్ట్ సంబంధించిన డిసీజ్ వచ్చి తను చనిపోవడం జరిగింది అనమాట ಅಟಲ್ ಸಿಚುಯೇಷನ್ ಅಲ್ಲಿ ಅವರ ಅಪ್ಪ ಇದ್ದಾರೆ ದೊಡ್ಡ ಬಡಗಾನಿ ಚನ್ನಬಡಗಾನ ಅಲ್ಲಿ ಒಳ್ಳೀಯ ಚಡಿ ಕೊಟ್ಟಿದೆ ಎಂತ ಚರಿ ಇದೆ ಅವರು ಚರಿ ಚಡಿ ನಾನು ಚಡಿ ಮಂತೆ ಚಾಲಿಸ್ತೀನಿ ಇಲ್ಲ ಚರಿ ಇದೆ ಹಾಗೆ ತಿನ್ನಲಿ ಮಂಚ ಒಳ್ಳೆ ಸಲ ಕರೆ ಇಪಡ್ತಿ ಅವರ ಹಸ್ಬಂಡ್ ಆ ಫೋನ್ ಮಾಡ್ತಾರ ಸರ್ ಚನ್ನಬಡಗಾನ ಜೊತೆ ಇರ್ತಾರೆ ದೊಡ್ಡ ಬಡಗಿ ಇರೇಂ ಜೊತೆ ಇರ್ತೀನಿ ಸರ್ ಸ್ಲ ಕಾಮ್ಯುನಿಕೇಶನ್ ಜೋರಲಿ ಒಬ್ಬ ಮನುಷ್ಯ ಕೊಯಿನೇ ಗಾನಿ ಆ ಬಂದಾರ ಜೊತೆ ಯಾವಾಗಲೂ ఇది తను చదువుకున్న స్కూల్ కాబట్టి సరే ఆ మున్సిపల్ స్కూల్ చదువుకుంది కాబట్టి ఈ మున్సిపల్ స్కూల్లో నేను కంపల్సరీగా ఆ టెన్త్ క్లాస్ పిల్లలందరికీ కూడా ఆ ప్యాడ్స్ అవన్నీ కూడా నేను ఇస్తాను సరే అని చెప్పనేసి అమ్మాయి అమ్మాయికి ఇరవై ఏళ్ళ ఖర్చు పెట్ట పదివేలు ఖర్చు పెడతారు అంటే ఇప్పటికీ తెల్లదాము కూడా నా లేచి ఆమె ప్రూవ్ చేసి అంత ప్రేమగా అట్లాంటి బంధంలో వాళ్ళ అబ్బాయి అనమాట అలాంటి కోచింగ్కి వెళ్తాను అనమాట మరి అలాంటి వాళ్ళు ఈరోజు అసిస్టెంట్ కమిషనర్ గారు పిల్లలు కానీ వచ్చేసేందుకు ఒకసారి ధన్యవాదాలు ఆ అమ్మాయి టెన్త్ క్లాస్ వరకు ఆ పిల్లలు చెప్పిన చదువు కదా ఎక్కడికి పోకుండా మీరు కూడా అంత ఉన్న స్థితికి వెళ్ళి చక్కగా చదువుకుని పది మంది సాయం చేసే స్థాయికి ఎదగాలని చెప్పేసి వాళ్ళ ఫాదర్ సంకల్పం అనమాట అందరికీ ది బెస్ట్ చెప్పారు ఆయన రాకపోయినా సరే నా స్టూడెంట్స్ మొత్తం మంచి పర్సంటేజ్ తెచ్చుకోమని చెప్పండి రెండు ఇంకో వచ్చింది అనౌన్స్ చేశారు ఎవరైతే ది హైయెస్ట్ స్కూల్ మార్క్స్ వస్తాయో ఈ స్కూల్లో ఎవరైతే ఫస్ట్ మార్క్ వస్తో వాళ్ళకి నేను ఒక ఫైవ్ థౌజండ్ గిఫ్ట్ కూడా అనౌన్స్ చేశారు థ్యాంక్ యూ మీ నేను మాట్లాడుకు ధన్యవాదాలు చెప్పండి ముందుగా మా హెచ్ఎం గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా పిల్లల నుంచి మాట్లాడాల్సిన డబ్బులు నెంబర్స్ మాట్లాడి కూర్చున్నాను దేనికి మీరున్న అటెలాంటికి నమస్కారం నేను పిల్లలకి కొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఎంత ఉదాహరణకు తర్వాత ఇష్టమైన వాటర్ ప్లాంట్ వీళ్ళందరూ కలిసి ఇక్కడ ఈ స్కూల్లో చదువుతున్న మీకు మీరు వాళ్ళెవరు మీకు తెలియదు కూడా తెలియదు కానీ ఎందుకు మీకు చదువుకుంటున్నారు కేవలం విద్యార్థులు మీకు ప్రోత్సాహం ఇవ్వాలి మీ బాధ్యతను మీకు ఇండైరెక్ట్గా వాళ్ళు గుర్తు చేస్తున్నారు మీరు పబ్లిక్ పరీక్ష రాయబోతున్నారు మీరు జాగ్రత్తగా అని చెప్పేసి వాళ్ళు ఎంతో ఉదారంగా చేశారు అలాగే ఇప్పుడు మాస్టర్ గారు చెప్పారు ఆ కృష్ణమేణి అన్న గురించి నిజంగా దేవుడు ఒక్కొక్కసారి మనుషుల రూపంలో ఎలాగా ప్రజలను ఆనుకుంటాడు ఆవిడ చూడండి అంత చిన్న వయసులో మరి ఆమె మన మధ్య లేకపోయినా మన అందరం ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాం నేను ఫస్ట్ టైం వెళ్తాం అంత మంచి పనులు చేసి వెళ్ళిపోయిందని దాన్ని వాళ్ళ కుటుంబం ఇంకా కొనసాగిస్తున్నారు కొత్తగా కాబట్టి అటువంటి ఒక మంచి ఉన్నతమైన వ్యక్తి ద్వారా మీరు ఇవాళ ఈ బ్యాడ్స్ని పరీక్ష అట్టల్ని అందుకుంటున్నారు దాన్ని గుర్తుపెట్టుకోండి మీరు కూడా అలాగా సమాజానికి ఒక మంచి పనులు చేస్తూ సమాజానికి మనం కూడా మన వంతు పాత్ర మనం పోషించాలి అంతేగాని సమాజానికి భారం కాని సమస్య కానీ మనం ఎట్టు పరిస్థితుల్లో మారకూడదు చక్కగా చదువుకోండి బాధ్యతగా చక్కగా పరీక్షలు వేయ శుభ ఉషోదయం ఉదయం మీ అందరూ కూడా చక్కగా ఉదయాన్నే లేచి కొంత స్టడీ చేసుకొని ఇక్కడికి చదువుకోవడానికి ఇచ్చేసిన విద్యార్థులకు అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు మన హెడ్ మాస్టర్ గారికి వెంకట్ మాస్టర్ గారికి అట్లాగే ఈ మన మనపన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు ఆధ్వర్యంలో మన ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్గా చదివినటువంటి కృష్ణగేణి గారికి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఈరోజు మీ అందరికీ ఒక ప్యాడ్లు ఇవ్వటానికి ముందుకు గుచ్చేసి చేసినందుకు ఆయన కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా అట్లాగే ఈ స్కూలు ఎన్ఎస్ఎస్ఎంఎస్ స్కూల్ అంటే చాలా టౌన్లు పట్టణంలో మంచి ప్రసిద్ధిగాంచిన స్కూల్ చాలా డీసెంట్గా ఎంత చక్కగా చదువుకునేవాళ్ళు అంటే నేను కూడా ఇక్కడ చదివాను ఇక్కడ నేను స్టూడెంట్ని ఇక్కడ మంచి వాతావరణంలో ఇప్పుడు మన హెడ్ మాస్టర్ కూడా చెప్తారు మంచి వాతావరణం సార్ పిల్లలు కూడా చక్కగా చదువుతారు బాగానే ఉన్నారని ఆ పేరు మీరు నిలబెట్టండి అలాగే ఈ స్కూల్లో చదువుతున్న చదివినటువంటి చదువుతున్న వాళ్ళంత అభివృద్ధిలో మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలాగే మీరు కూడా నేను భవిష్యత్తులో అదే కాంక్ష ఇంకా మీరు వివిధ వివిధ అంశాల మీద అనేక ఇంజనీరింగ్ కాదు డాక్టర్లే కాదు ఇంకా రకరకాల భవిష్యత్తులు ఉన్నాయి మీకు మంచి భవిష్యత్తులు ఉన్నాయి వాటిని మీరు ఎవరైతే మీకు మనసులో ఇదిగో నేను ఇది చదవాలి ఈ దీన్ని అభివృద్ధి దీనికి సంబంధించినటువంటి డిగ్రీ నేను మంచి భవిష్యత్తు కలిగి ఉండాలని మీరు కోరుకుంటారో అది చక్కగా నెరవేరుతుంది మీరందరూ చక్కగా ఆ కాంక్ష మీ దగ్గర ఉండాలి విజయకాంక్ష అభివృద్ధి కాంక్ష రెండు ఉండాలి ఇది మనం విజయం సాధిస్తే ఇప్పుడు టెన్త్ క్లాస్లో ఉందనుకోండి ఫైవ్ ఫైవ్ సిక్స్టీయా మేడం వీళ్ళకి ఫైవ్ సిఫ్టీ మార్క్స్ రెడ్డి సిక్స్ హండ్రెడ్ మార్క్స్ పెట్టారు కూడా అంత లాస్ట్ టైం టెన్ టెన్ పెట్టాలని ఉండేది కదా ఇప్పుడు మారింది దాని ప్రకారంగా మీ అందరూ కూడా మార్క్స్ హైయెస్ట్ స్కోర్స్ అందరూ నేను ఆ అమ్మాయి బాగా చదువుతుంటారు నేను చదవలేను అలాంటిది ఏం లేదు ఎగ్జామినేషన్ టైంలో మీరు చక్కగా ప్రిపేర్ అయ్యి మీరు ఆ క్వశ్చన్ పేపర్లు చదువుకుంటూ జాగ్రత్తగా ఆన్సరింగ్ చేసుకుంటూ వస్తే అందరూ మీరు అనుకున్న మార్పులు అంటే ఎక్కువగా రీచ్ అవుతారు కాబట్టి మీ అందరూ కూడా బాగా చదువుకున్న బదులో ఎగ్జామినేషన్లో మంచి మా మార్కులు సంపాదించి ఇతర ఎన్ఎస్ఎస్ఎంఈ స్కూల్కి మంచి పేరు ప్రఖ్యాతులు చేయాలని కోరుకుంటూ మరి ఇప్పుడు మీకు అనేక ప్రోత్సాహ ప్రోత్సాహాలు ఇవ్వడం జరుగుతుంది అలాగే గవర్నమెంట్తో మీ హైయర్ స్టడీస్ కూడా కొన్ని ప్రోత్సాహాలు ఉంటాయి వాటిని మీరు పొందటానికి కూడా ప్రయత్నం చేయండి సక్రమంగా చదవండి ఈ స్కూల్లో ఈ కష్టపడి ఇప్పుడు మాస్టర్లు ఉదయం నుంచి సాయంత్రం మీ గురించి ఆలోచిస్తూ ఇక్కడ ఆ పిల్లలు మార్చు అవ్వాలి ఇక్కడ బాగా మార్క్స్ రావాలని వీళ్ళంతా తపన పడుతూ ఉన్నారో అది అర్థం చేసుకొని మీ అందరూ కూడా మీరు కూడా బాగా మంచి మార్క్స్ సంపాదించి ఈ స్కూల్కి మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మా హెడ్ మాస్టర్ గారి ద్వారా ప్రారంభిస్తారు మీ అందరూ కూడా చూద్దాం పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో కృష్ణవేణి జ్ఞాపకార్థం నిడిప్రోళ్లు కృష్ణవేణి వాటర్ ప్లాంట్ సహకారంతో మల్లిపోయిన తేజ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు శెట్టి ఉమాశంకర్ ట్రెజరర్ సింహాద్రి ఈసీ మెంబర్ పోలిశెట్టి విజయకుమార్లు స్థానిక ఐతనగర్లోని ఎన్ఎస్ఎస్ఎం హై స్కూల్లో పదవ తరగతి చదివే విద్యార్థులకు ఎగ్జామ్ సామాగ్రిని అందజేశారు ఈ కార్యక్రమానికి తెనాలి అసిస్టెంట్ కమిషనర్ విఎం లక్ష్మీపతి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ పదవ తరగతి విద్యార్థులకు పరీక్షలకు సంబంధించి మెటీరియల్ ఇవ్వటం సంతోషంగా ఉందని కృష్ణవేణి వాటర్ ప్లాంట్ నిర్వాహకులను ఈ సందర్భంగా ఆయన అభినందించారు నేటి విద్యార్థులు కూడా తోటి వారికి సహాయ సహకారాలు అందిస్తూ ఎదగాలని అసిస్టెంట్ కమిషనర్ విఎం లక్ష్మీపతి ఆకాంక్షించారు ఇదే విధంగా హెచ్ఎం రాజ్యలక్ష్మి మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నత చదువులు చదివి తల్లిదండ్రులకు స్కూలుకు మంచి పేరు తీసుకురావాలని ముఖ్య అతిథి ఎన్సిసి మాస్టర్ బెల్లంకొండ మాట్లాడుతూ స్కూల్ పూర్వ విద్యార్థి కృష్ణవేణి స్కూల్ నడపటంలోనూ సర్వీస్ చేయటంలో తనకు సాటి ఎవరూ లేరని చదువుకునే విద్యార్థి అంటే ఎంతో ఇష్టమని అన్నారు ఈ సందర్భంగా నాగరాజుని అభినందించారు ఈ కార్యక్రమంలో ఉమాశంకర్ నాగరాజు కార్యక్రమ నిర్వాహకులు పాల్గొన్నారు

గారు మాట్ ఎంత స్టిక్ లో నాలుగు ఏడు పాటు ఎరవైనా అంత మంచి ఇచ్చారు థ్యాంక్స్ చెప్పండి

いいこと言ってましたね。 వాళ్ళు వచ్చి హిజకాల ఉంటాయి అరేకంగా ఎవరైతే రావో వాళ్ళు వచ్చి హిజకాలి వాళ్ళు ఇచ్చి ఒకసారి సే టు థ్యాంక్ యూ లెవెన్ లింక్ నిజంగా మా కృష్ణవేణి అయితే ఫైవ్ చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది సార్ నిజంగా నా కొడుకు చేత ఎన్ని పీజీ మొన్న అమ్మాయి కూడా ఎంత సేవ చేశారే టెన్త్ క్లాస్ వాళ్ళు అంటే వాళ్ళు కొబ్బరి పడాలి చూపి సార్ నైన్త్ క్లాస్ వాడు కూడా టెన్త్ క్లాస్ అక్కడ ఎంత ప్రాణం మీరు ఫస్ట్ తెచ్చుకోవాళ్ళు నిజంగా ఒక అమ్మాయి రాజకేష్మైన అమ్మాయి మొత్తం మున్సిపల్స్ చూ ఫస్ట్ వచ్చింది అనమాట అదేవిధంగా అట్లాగే ఆ రోజు వాళ్ళ అబ్బాయి దగ్గర వచ్చింది కాబట్టి మళ్ళీ మున్సిపల్స్ ఫస్ట్ రావాలి మన స్కూల్ ఓకేనా గివ్ బిగ్ హ్యాండ్ మీ డాడీ కూడా థ్యాంక్స్ చెప్పి రెండు జరుగుతారంట మరి చూడండి తెల్లా జంబకుండా అంటే చూస్తారంట ఆ పిల్లలు చదివించదు కానీ ఇంకా మ్యారేజ్ చేసుకోకుండా ఆవిడ కన్న కళ్ళు మంచి పొజిషన్లో పిల్లలు వస్తానని చెప్పనేసి ఇలాంటి సేవా చేయడం చాలా చాలా ధన్యవాదాలు ఎప్పుడు సార్ కూడా ఒకసారి